450 అయిపోయినా లాస్ట్. హాయ్ హలో ఫ్రెండ్స్, మరి ప్లైవుడ్ మంచం గంగవరం గ్రామం పోతాం. గంగవరం గ్రామం మంచం ఎత్తుతున్నాం అనమాట ప్లైవుడ్ది. ఫ్రెండ్స్, గంగవరం గ్రామానికి మంచం ఎత్తుతున్నాం ఫ్రెండ్స్. నిదానం అర్థమైంది రావుడిది. ముందుకురా, ముందుకురా, వెనకపో. Right right right.
ఎంతనా?
5,000 అంటే ఎంతరా? 5,200 అంటాను.
3,000?
5,200.
5,200. ఏం తల్లి ఎవరికో అది?
ఉండదు, ఎక్కువ లేదు.
ఆహా, ఆ మూకిరి పాత పిల్లలు ఎగరలేట.
ఇది పలక మంచిదే మంచి.
హాయ్ హలో ఫ్రెండ్స్, మరి గంగవరం గ్రామానికి అయితే ఈరోజు మంచం వెళ్తున్నది అనమాట. ప్లైవుడ్ మంచం 4-6 సైజు ఫ్రెండ్స్. మరి మీకు కావాలంటే 9951178452 Naidu Valmiki YouTube channel. అలాగే మన షాప్ వచ్చి ట్యాంక్ బండ్ రోడ్, ఇందిరానగర్.